తెలంగాణ అభివృద్ధికి సలహాలు సూచనలు ఇస్తే తీసుకుంటామన్నారు మంత్రి ponnam prabhakar. తమ ప్రభుత్వానికి విపక్ష నేతలు పిల్లి శాపనార్థాలు పెడుతున్నారని ఆయన విమర్శించారు. ప్రజల మద్దతుతో గెలిచిన తమ ప్రభుత్వాన్ని కూలిపోతుందనడం ఎంతవరకు సమంజసమని మంత్రి ప్రశ్నించారు. గులాబీ నేతలు ఇంకా అధికారంలో ఉన్నామనే భ్రమలోనే ఉన్నారని ఫైర్ అయ్యారు. ప్రతిపక్షాలు బాధ్యతతో మెలగాలని సూచించారు. చార్మినార్ వద్ద ఏర్పాటు చేసిన ప్రజాపాలన విజయోత్సవాల సభకు ponnam prabhakar హాజరయ్యారు. అందరి ఆకాంక్షలకు అనుగుణంగా నియంతృత్వం నుంచి ప్రజాస్వామిక వైపు పాలన సాగుతుందన్న ponnam prabhakar రాష్ట్రంలోని వివిధ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టిందన్నారు.
భవన్ కంచెలు తెంపి ప్రజాస్వామ్యానికి బలహీన వర్గాలకు పేరున్నటువంటి జ్యోతిబా పూలే పేరు పెట్టుకొని ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ఒక సంవత్సర పరిపాలన ముగించుకున్నాం. ప్రతిపక్షాలు ఇవ్వలేదు, వీడియో ప్రజెంటేషన్ చేస్తూ పిల్లి శాపనార్థాలు పెడుతూ కూలిపోతుంది, ప్రభుత్వాన్ని నిలువనీయం, ప్రభుత్వాన్ని నడవనీయం, మేము చెప్పినట్టే వినాలి, మేము చెప్తే ఏం చెప్తే అదే అని ఇంకా అధికారంలో ఉన్నాం అనుకొని శాసించే రీతిలో చేస్తే అది ప్రజాస్వామ్య ప్రభుత్వంలో నడవదు. ప్రజలు సంక్షేమం కొరకు పనిచేసే ప్రభుత్వం అనే మాట మనం చేస్తా ఉన్నాం.